ఏకపక్షంగా రెండు వేల పద్నాలుగులో ఏకపక్షంగా రాష్ట్ర గీతాన్ని ఏర్పాటు చేసి I will go I will go to hunger strike అని పంపిన. సరే, అందువలన ఎందువలన ఓ త్రీ ఫోర్ టైమ్స్ పంపిన, ఇంతవరకు రాష్ట్ర గీతాన్ని అనౌన్స్ చేయలేదు. సరే, దాని కొరకు నేను ప్రయత్నం చేస్తే ఉన్నా, అవుతుందా కాదా తర్వాత సంగతి.
ఓకే.
సరే, నేను రాసింది ఎలా ఉందో వినిపిస్తా, బాగుంది బాగాలేదని తర్వాత సంగతి.
ఓకే.
అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. ఎదపైన చెంగుమంటూ గోదారి గలగలలు, పరవశంతో నీ ఒడిలో కృష్ణమ్మ కిలకిలలు. కరుణించిన తెలంగాణ వీళ్ళు చేయ నృత్యాలు, ఐలమ్మ వారసుల ఎదనందె రవలులు. అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. బతుకమ్మ పూల సజ్జ నీవేని ఆభరణం, బోనాల వేడుకలు నీకే తలమానికం. రుద్రమ్మ ధీయుక్తితో సాగాలి జనగణం, భారతాన విరియాలి తెలంగాణ సుమవనం. అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. రమణీయ శిల్పకళతో రామప్ప వైభవం, వేణోల పొగడబడే వేయి స్తంభాలయం. సిరులు మనులు నెలవున్న సింగరేణి కొండ, చూపరులను తన్మయించే కలలున్న గోలుకొండ. అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. రామదాసు పోతన దాశరథి కాలోజి, పాల్కురికిల కైకలింటే పులకించును మా కృష్ణ జింక పాల పిట్ట దర్శనం శుభంకరం, జమ్మి పత్రి తంగెడు పూల శోభ భువిని రమణీయ అభివందనం నీకు తెలంగాణ తల్లి, ప్రణమిల్లెదం నీకు కరుణ నొసగు కల్పవల్లి. గోపాల స్వచ్ఛతున్న తెల్లనైన మనసుతో వసివాడని పసిపాపల పసిడి నవ్వు పువ్వులతో హారమల్లి వేస్తున్నా, ప్రతినబూని వస్తున్నా. నీ కీర్తి పరిమళాలు పలు దిశలకు పంపుతా. జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లు తెలంగాణ. జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లు తెలంగాణ, వర్ధిల్లు తెలంగాణ, వర్ధిల్లు తెలంగాణ.